అనంతపురంలో సర్వే నంబర్ 95లో నిరుపేదలకు ఇళ్ల పట్టాలను కేటాయించాలి. జై భీమరావు పార్టీ నేతల డిమాండ్. అనంతపురం జిల్లా కేంద్రంలో హెచ్ఎల్సీ కాలనీ వద్ద, కాన్సీరామ్ కాలనీ వద్ద జై భీమరావు భారత్ పార్టీ ప్రధాన కార్యదర్శి గట్టు రామాంజనేయులు, ఏపీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అధ్యక్షుడు ఓబుల్ రాజు, అత్తర్, గౌసియా, రమాదేవి తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హెచ్ఎల్సీ కాలనీ సమీపంలో సర్వే నంబర్ 95లో నిరుపేదలతో కలిసి జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో పేదల కోసం గుడిసెలు వేయడం జరిగిందని, అయితే ఈ స్థలం తమదంటూ కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి పోలీసులను అడ్డు పెట్టుకుని మాపైన అక్రమంగా కేసులు పెట్టి పోలీసులతో అనేక ఇబ్బందులను సృష్టిస్తున్నారని, తమ ప్రాణాలైనా వదులుతాం కానీ ఈ సర్వే నంబర్ 95లో వేసిన ఇల్లు స్థలాలు వదిలే ప్రసక్తే లేదని జై భీమ్ భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామాంజనేయులు, ఏపీ ఎస్టీ మైనారిటీ బీసీ అధ్యక్షుడు ఓబుల్ రాజు, అత్తర్, గౌసియా, రమాదేవి తదితరులు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఇళ్ల కాలనీ పట్టాలు వేసుకున్న మహిళలు, స్థానిక ప్రజలంతా పాల్గొన్నారు.
రామంజీ, జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర సెక్రటరీని. 93 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిలో ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి 95 సర్వే నెంబర్లో అక్రమంగా గుడిసెలు వేసినారని చెప్పుకుంటూ పోలీసు వారికి ఫిర్యాదు చేసుకుంటూ అధికారులకి, రాజకీయ నాయకులకి పదే పదే మమ్మల్ని ఇక్కడికి పోలీసుల్ని పిలిపించుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి. అయ్యా, మేము 93 సర్వే నెంబర్లో ఉన్నాం కానీ పట్టా భూములు మేము రాలేదు, నువ్వు వచ్చినావని చెప్పేసి పదే పదే కంప్లైంట్ ఇచ్చుకుంటూ మేము నీ పైన దుర్భాషలాడినామని చెప్పేసి మా పైన కేసు కట్టడం కూడా జరిగింది. నిన్నటి దినమందు ఎస్పీ గారు 5 మంది మీద మేము కేసు కట్టినామని చెప్పేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పేసి పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. మేము ఎవరి ఆస్తులు కానీ అంతస్తులు కానీ దోచుకోలేదయ్యా, పేదల కోసం మేము కష్టపడుతున్నాం. జై భీమరావు భారత్ పార్టీ తరపున ఇక్కడ గుడిసెలు వేసి నిరుపేదలైనటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. అయితే 93 సర్వే నెంబర్లో ఈ డైక్లాట్ ప్రకారము ఇది పక్కా పోరంబోకు స్థలం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆర్హెచ్ ఈ స్కెచ్లో కూడా ఈ 93 సర్వే నెంబర్లో ఇక్కడ ఇదంతా అయితే ఉందో ఇదంతా ఎక్స్టెన్షను ఒకటి చిల్లర అనేది ఎకరా 33 సెంట్లు చూపిస్తుంది. మేము అక్రమంగా మీ దగ్గరకు వచ్చి మీ భూమి లాక్కోలేదయ్యా, ఇది ప్రభుత్వ భూమి, పక్కా ప్రభుత్వ భూమి. 93 సర్వే నెంబర్లో మేమున్నాము. ఒకసారి గమనించండి అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఆర్డీఓ గారు కానీ, పదే పదే మీరు పోలీసు బలగాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎంతమటి కరెక్ట్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే సర్వే నెంబరు 93 ఉండాల్సినది పోయి, ఇది మీడియా మిత్రులు ఇది మీరు చూపించండి అన్న ప్రజలకి. 95 తిక్కినారు. ఇది 93వ సర్వే నెంబర్. ఇది 93వ సర్వే నెంబరు బేస్, 93, 90 సర్వే నెంబర్ బేస్ చేసుకొని వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పుట్టించుకొని ఫేక్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ పత్రాలు వాళ్ళవి అన్నీ మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. మేము కూడా మా మాజీ న్యాయమూర్తి, ప్రముఖ హైకోర్టు జడా శ్రావణ్ కుమార్ గారికి హైకోర్టులో కూడా మేము కేసు వేయడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు. ఇది పక్కా ప్రభుత్వ భూమి కాబట్టి పేదలకి దక్కాలని చెప్పేసి మేము దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం. అవసరమైతే ఏమిటికైనా మేము సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. పక్కా పేదలకి ఈ భూమి దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను వేడుకుంటున్నాను. అయితే పక్కా ఇది ఫేక్ రిజిస్ట్రేషన్ వాళ్ళు చేసుకోండేది. ఇది ప్రజలు గమనించాలని చెప్పేసి అధికారుల దృష్టికి మీరు తీసుకొని వెళ్ళని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మేము ఎవరిది అక్రమంగా ఆక్రమించుకోలేదు. దయచేసి అధికారులు మా పైన దయ ఉంచి, ఈ పేద ప్రజలపైన దయ ఉంచి మీరు పేదలకి ఇండ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్న, పట్టాలు ఇవ్వాల్సిందిగా మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. అయితే నేనేమంటున్నానంటే ఈ సందర్భంగా ఈ కాలువ కానుకోనున్న ఈ కసిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఎట్లా మీరు రిజిస్ట్రేషన్ చేసినారండి? నేను ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు వంకపోరం బోగులో పట్టాలు ఇవ్వము ఇవ్వమంటున్నారు కదా, ఇదే వంకల్లో కట్టుకున్న వాళ్ళకి మీరు ఎన్ఓసి ఎట్లా ఇస్తున్నారండి చెప్పండి? ఈ సందర్భంగా వీళ్ళ పేదలకు కానీ ఈ భూమి చెందాలని చెప్పేసి మేము గట్టి పోరాటం చేస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి. వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎక్కడో తీసిపోయి మాలమూరు గ్రామంలో ఈ ప్రజలకి ఇండ్లు ఇస్తున్నారు. ఈ కూతవేటు దూరంలో ఉన్న భూమిని కబ్జా చేసిన వ్యక్తిని ఆయన్ని మీరు అరెస్ట్ చేయకోకుండా, ఆయన మీద మీరు చర్యలు తీసుకోకుండా, ఈ పేద ప్రజలు వారికి సెంటు స్థలం నివాసం ఉండడానికి కూడా సెంటు స్థలం లేకపోయినా కూడా ఈ పేద ప్రజలపైన మీకు ఎందుకంత వీక్ష కసి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ భూమిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. న్యాయ పోరాటానికైనా మేము దిగుతాం. జడా శ్రావణ్ కుమార్ గారిని ఆయన ఆఫీస్ కాడికి పోయేసి ఈ వేల మందితో ఆయన దగ్గర కూర్చొని మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
మీడియా మిత్రులందరికీ జై భీమ్. ఈ సాయంకాలం పూట మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము 93లో పక్కా వంకపురం పోగులో మేము ఉన్నాము. 95లో కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అయినా వీళ్ళకు డబ్బు ధనము ఉండడం వలన ప్రజలపైన అసలు కొంచెం కూడా ప్రేమ అనురాగాలు లేకోకుండా వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఆఫీసర్స్ని కొనేసి మా మీదకి ఉసిగొలిపి, మొన్న మంగళవారము పోలీసులు వచ్చారు, అంతకుముందు మంగళవారం కూడా పోలీసులు వచ్చారు. వచ్చే మేమేం అడిగామంటే, అయ్యా మీరు మండల సర్వేరు మామూలు సర్వేరు మాకు వద్దు, మేము జిల్లా సర్వేరు మాకు అపాయింట్ చేసి మాకు సర్వే చేయాలని చెప్పేసి మేము అడిగాము. సర్లే అని చెప్పేసి మంగళవారంకి 2-3 డేస్ టైం ఇచ్చారు. డిఎస్పీ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, 4 స్టేషన్లు సిఐలు వచ్చారు, మహిళా పోలీసులు వచ్చారు. అందరూ వచ్చినా కూడా మేమేం అడిగాము కరెక్ట్గా, అయ్యా మాకు జిల్లా సర్వేరు కావాలి, మాకు మండల సర్వేరు వద్దు, మాకు 3 రోజులు టైం ఇవ్వండి, ఆ లోపల మీరు ఏదైనా చేయండి, వద్దనట్లేదని చెప్పి చెప్పాం. ఆ తర్వాత కూడా మళ్ళీ ఏం చెప్పాం, 95లో మేము మీద ఉంటే స్వచ్ఛందంగా మేము ఖాళీ చేస్తామని కూడా చెప్పాం. అది కూడా వాళ్ళు గ్రహించుకోకుండా మా మీద ఈరోజు నిన్న ఈరోజు ఒకరి మీద ఒక 5 మంది మీద ఒకసారి, 8 మంది మీద ఒకసారి కేసు కట్టారు. కేసు ఎందుకు కట్టారంటే మమ్మల్ని బెదిరించడానికి. మీరు తాటాకు చప్పులకు బెదిరిస్తే బెదిరిపడడానికి మేమేం లేము, ఉద్యమాలు చేయడానికి ఇంకా ముందుకు పోతాం. మేము ఎన్ని ఉద్యమాలైనా చేస్తాము, ఇంకా ఎన్ని సంఘాలైనా కలుపుకొని పోతాం, లేదా ప్రతిపక్షాలు కూడా కలుపుకొని పోయి ఉద్యమాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు భయపెడితే భయపడడానికి ఎవరు లేరు ఇక్కడ. పేదలు మా పక్కన ఉన్నారు, పేదల పక్షాన మేము ఉంటాము. పోరాటానికైనా సరే ప్రాణత్యాగానికైనా సరే మేము భయపడము. కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇదే చెప్తున్నాం, నువ్వు ఎంతమందిని కొంటావో కొనుక్కో, ఇంకా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎంతమంది పెద్ద పెద్దలు కొంటావో కొనుక్కో, మాకు సంబంధం లేదు, మేమైతే వదిలే ప్రసక్తి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, 97 93 ప్రజలది ఇది, మేము ప్రజలకే దక్కాలని పోరాటం చేస్తున్నాము. దయచేసి చెప్తున్నాం కసిరెడ్డి, నీ 95 లేక మీకు అర్ధ సెంటు కూడా మాకు అవసరం లేదు. మీకు అర్ధ సెంటు స్థలం వచ్చినా కూడా మీరే తీసుకోవాల్సిందిగా మేము చెప్తున్నాము. రేపు మంగళవారము 200 మంది దాకా పోలీసులు వస్తామని మాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది. అయినా మేము భయపడం, బెదిరిస్తే భయపడడానికి మేమేం అల్లటప్ప నాయకులం అయితే కాదు. ఒక ఆయన మాతో మొన్న మాట్లాడా డేవిడ్ చేసి చేతులు ఇలా కట్టుకొని మాట్లాడతాడంటే ఏం మాట్లాడక ఏమన్నా తప్పు చేశామా, లేకపోతే ఏమన్నా ఇంకా 1995 ఎక్కడ 47 ఆ మధ్యలో కాలంలో ఏమన్నా ఉన్నామా? కాలుబుక్తా బాంచానని తల ఉంచుకోవడానికి చెప్పండి. ఈ ఎస్ఐ అయితేనే, ఎస్పీ అయితేనేమి, డిఎస్పీ అయితేనే, ఆర్డీఓ అయితే ఎవరైతే మనతో పాటు సమానం మనిషే. ఆఫీసర్ అయి ఉండొచ్చు కావచ్చు, అయినా మాతో పాటు మనిషే కదా. సార్ అని మాట్లాడి మామూలుగా మాట్లాడితే చేతులు కాడు ఇట్లా మాట్లాడతాడు, పోలీసులు అంటే భయం లేదంటే ఎందుకు భయపడాలి? తప్పు చేశామా? న్యాయ పోరాటం ప్రజల కోసం పోరాడుతున్నాం. ప్రజారాజ్యంలో ఉన్నామా లేదా పాకిస్తాన్ ఎక్కడ వేరే దేశాల్లో ఉన్నామా? ఇంకోటి అంటాడు ఆయన, ఇది రాజ్యాంగం పట్ల అసలు అవగాహన, రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోతే ఎంతమంది వంకల్లో ఇంత ఇంత బిల్డింగ్లు కట్టారు. చిన్నంక దగ్గర ఇటు సైడ్ జయరామ్ ఏరాయన ఈ ఇటు సైడ్ స్కూల్ ఒకటి ఉంది, వంకలో వంక ఇంత ఉంది. ఆ వంకలో మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? ఇంకొకసారి పక్కన మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఒకటి పెద్దది కాలేజ్ కట్టాడు, దానికన్నిటికీ ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? అవన్నీ అడిగితే వాళ్ళు పెద్దవాళ్ళు, ఇక్కడ వేసుకుంటే 93లో పేదవాళ్ళు పల్లె పల్లె నుంచి వలస వచ్చిన వాళ్ళు, అంటే బేల్దార్ పనికి పాసి పనికి అక్కడ మీలాంటి వాళ్ళు రెడ్లు కమ్మలు అందరూ తిట్టి కొట్టి వచ్చి పంపించింటే ఇక్కడికి వచ్చి వలస వచ్చి పని చేసుకుంటున్నారు. వాళ్ళ గూడు లేక వాళ్ళు అమలటిస్తూ ఉంటే మేము మా దగ్గర తీసుకొని మేము గుడిసెలకు వంకల్లో కానీ గూడు 4,000 3,000 రూపాయలు బాడీ కట్టుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ తెచ్చి 93లో వంకపరంపోకులో వేపిస్తే ఇది మాది, మా తాతల కాటి నుంచి 65 సెంట్లు 95లో మాదే, మా తాతలది ముత్తాతలది మేము తీసుకొని వచ్చాము, కొన్నాం మేము. మా తాతలది ముత్తాతలది మీరు దౌర్జన్యంగా వేసుకున్నారు, గోడ పడగొట్టారు. ఎవరు పడగొట్టారా మీ గోడ? మేము పడగొట్టాలంటే ఇదంతా పడగొట్టలేమా? ఇంతకంటే కేసులు ఇంకెన్ని పెట్టగలవు నువ్వు? మొత్తం పడగొడితే కాక. అయినా మేము చట్టాన్ని చేతిలోకి తీసుకోడు గౌరవించాలని చెప్పేసి మేము ఒక్క గోడ కూడా ముట్టుకోలేదు, ఒక పెంకు కూడా ముట్టుకోలేదు. అట్లాంటిది మీరు ఈరోజు మా మీద అనవసరంగా కేసులు పెట్టారు. సరే కేసులు పెట్టారు, కేసులు భయపడవు. నువ్వు భయం మాకు భయపడి నీకు భయం ఉండి వెనకాల చెట్లు నాటావు. ఆర్డీఓని పోలీసు వాళ్ళని అందరినీ పిలిపించుకొని అప్పటికప్పుడు టెంకాయ చెట్లు పెట్టావు, టెంకాయ చెట్లు పెట్టావు. సరే పెట్టినావు, బాగానే ఉంది ఏదో అనుకున్నావు. మళ్ళీ సీసీ కెమెరా బిగించావు. ఆడపిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు. సీఐకి నిన్న లేక మొన్న ఫోన్ చేశా, సార్ ఇట్లా మా పిల్లలు ఆడపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఆ సీసీ కెమెరా తీపిస్తారా లేదా? సరే ఓబులాజు నేను 10 నిమిషాలు మాట్లాడి చేస్తాను. ఇంతవరకు 3 రోజులు అయింది అసలు మాట్లాడలేదు, ఫోన్ చేయలేదు, తీపిలేదు. అనంటే నువ్వు కసిరెడ్డికి ఎంత కొమ్ము కాస్తున్నావు, నువ్వు ఎంత డబ్బులు తీసుకున్నావని నేను ఈ విధంగా హెచ్చరిస్తున్నా. నేను ఆర్డీఓ అయినా, ఎంఆర్ఓ అయినా, ఇప్పుడున్న సిఐ అయినా, శాంతిలాల్ అయినా మీరు కసిరెడ్డితో ఎంత డబ్బులు తీసుకున్నారో చెప్పాలి. లేకపోతే ప్రజల పక్షాన ఉంటారా లేదా ఉన్న వాళ్ళ పక్కన ఉంటారా చెప్పండి. నేను ఇదే ఒకటే సూటిగా అడుగుతాను, కరెక్ట్గా మీరు ప్రజల పక్క ఉండాలనుకుంటే రావండి, మీ స్థలం మీరు సర్వే చేయించుకోండి. మీ 95 ఉంటే స్వచ్ఛందంగా ఇప్పటికి కూడా వెళ్ళిపోతాం, మాకేం బాగలేదు. అనవసరంగా మా మీద బురద చల్లి 93 కాదు 95 అని చెప్పేసి అనవసరంగా మా మీద బురద చల్లితే మీ ఇల్లు ముట్టించడానికైనా మేము వెనుకాడబోము. ఆర్డీఓ ఆఫీస్ అయినా సరే, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్, ఏ ఆఫీస్ అయినా ముట్టించడానికి మేము వెనుకాడబోము. మా సంఘాలు ఒకటే కాకుండా ప్రతి సంఘాలు కలుపుకొని పోతాం.
మీడియా మిత్రులకు అందరికీ మేము నా పేరు వచ్చి SC ST BC minority JAC party సంఘం మాది. నేను రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఇక్కడ మేము వీళ్ళకి పేద ప్రజల కోసం మేము వచ్చాము, గుడిసెలు వేపించాము, ఉన్నాము. కానీ మాకు ఇక్కడ చాలా చాలా టార్చర్ పెడుతున్నారు. కసిరెడ్డి ఆయన 3 టౌన్ సిఐ గారు మాకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. స్టేషన్ పోయినా ఏమంటారు, రేపు పొద్దున మీరు బీబీ మీరు తప్పుకోండి, మీరు తప్పుకోకపోతే కేసులు పడతాయి, మీరు జైలుకి పోవాల్సి ఉంటుంది అని మాకు చాలా బెదిరిస్తున్నారు. బెదిరిస్తే మేము బెదరము, మేమైతే భయపడే ప్రసక్తే లేదు. ప్రజల కోసం పోరాడతాము. అంత అవసరమైతే మేము ప్రాణాలైనా, మేము మా ప్రాణాలకైనా తెగిస్తాము. ప్రజల కోసం మేము ముందు ఉంటాము. ఆ కసిరెడ్డి ఫోన్ చేస్తే గుంపులు గుంపులు పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు నీళ్లు తాగి, కూల్ డ్రింక్లు తాగి వాళ్ళు మా మీదకి వస్తారు. మొన్న వచ్చిన మీడియా వాళ్ళు మేము చెప్పిన మా ఆవేదన, మా మాటలన్నీ కట్ చేశారు. మేము ఏం తప్పు చేశామండి? ప్రజల కోసం పోరాడుతున్నాము, ప్రజల కోసం ఉన్నాము. అది మా తప్ప? మా ఆవేదన తప్ప ఏమన్నా? పోలీసు వాళ్ళు కనిపిస్తారు, మాట్లాడతారు. మీరు రేపు 200 మంది వస్తాము, మీ గుడిసెలన్నీ పీకేస్తాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ఏం చేసుకుండేది మీకేమి? మీరు ఎందుకు మాకు భయపడిస్తున్నారు? మేము అనేది ఒక్కటే, అక్కడ సీసీ కెమెరా పెట్టారు, ఎందుకోసం పెట్టారండి? ఏమి అక్కడ ఆడోళ్ళు పోతూ ఉంటారు, మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా? కసిరెడ్డి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో చూసుకుందాం, మేము కానీ రెడీగా ఉన్నాము చూసుకోవడానికి. మేమైతే భయపడే ప్రసక్తే లేదు. కెమెరా నువ్వు ఎందుకు పెట్టావు? అక్కడ పిల్లలు గుడిసెలు వేసుకుంటుంటే అక్కడ నిలబడి వీడియోలు తీయడం, ఫోటోలు తీయడం అసభ్యంగా. అంత ముసలోడైనావే నువ్వు, నీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? ఆమె ఏడ్చేసి చెప్తే ఆమె మాటలని మీరు వచ్చారు. మేము ఇంతమంది ఏడుపు మీకు ఎవరికి, మా ప్రజల ఏడుపు మీకు ఎవరికి కనిపించడం లేదా? మా ఆవేదన మీకు కనిపించడం లేదా? ఎందుకోసము ఉన్న వాళ్ళకే నా సపోర్టు, లేని వాళ్ళ పేద ప్రజలకి మీ సపోర్ట్ లేదా? ఎందుకండి ఇంకా పోయినంత కాలము ఇంకా పేదవాళ్ళకి ఎందుకు ఆడుకుంటున్నారండి? గవర్నమెంట్ ఎక్కడ మాకు ఉండడానికి ఒక సెంటు భూమి లేదు. ఎవరో సంఘాల వాళ్ళు పిలుచుకొని వచ్చి మాకు న్యాయం చేస్తూ ఉంటే మీరు ఎందుకండి అడ్డం పడుతున్నారు? మేము 95లో అయితే లేము, మేము ఉండేది 93లో. 95లో అయితే మేము వెళ్ళిపోతాము, మేము చెప్తున్నాం కదా, మేము వెళ్ళిపోతాము.
సరేలేమ్మా, కాదు ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఎస్పీ ఆఫీస్ పోయినారు, ఎస్పీ సార్ ఏమన్నారు మీకు?
ఆయన ఏమన్నారు, నాకైతే ఇంగ్లీష్ చెప్పేకి రాదు, అందరికీ కేసు పెట్టకపోతే స్లిప్ ఇస్తారు, సీల్ వేస్తారు, అది కానీ చేయలేదు ఆయన. పేపర్ తీసుకున్నారు, మాట్లాడినారు, మా ఆవేదన చెప్పుకున్నాము, కసిరెడ్డి ఇలా చేస్తున్నాడు అంటే సరే అండి ఏం చెప్పాడమ్మా, ఎంక్వైరీ చేసి చెప్తామన్నారు.
ఎంక్వైరీ చేసిస్తాను.
సార్ ఇది కాదు సార్, ఇది సార్ పరిస్థితి, మాకు భయపడిస్తున్నారంటే పదే పదే మీరు ఇదే మాట చెప్తున్నారంటే మా ఆవేదన మీతో చెప్పుకోక ఎవరితో చెప్పుకోవాలా? ఇంకా మీరు రక్ష పట్టుకులు ఎందుకు ఉండేది? అంటే ఉన్నానికేనా మీరు? వాడు ఎన్ని లక్షలు ఇచ్చాడు మీకు? ఎన్ని లక్షలు ఇస్తే మీరు ఎంత అమ్ముడుపోయారు? సిఐకి 3 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాము, కెమెరా పెట్టారు కెమెరా పెట్టారని, ఒక్క రెస్పాన్స్ లేదు. అదే ఒక చిన్న విషయం జరిగిందని కసిరెడ్డి ఫోన్ చేస్తే నిమిషాల మీద వస్తారు. ఏమండి ఇది న్యాయము? పేద ప్రజల కోసం న్యాయం చేయరా? ఎందుకు ఉండేది?
జై భీమ్ భారత్ పార్టీ నగర అధ్యక్షురాలుగా ఉన్నాను. ఒక నిమిషం, నా వీడియో పత్రికా విలేకరులందరికీ నా నమస్కారము. నేను తెలియజేయడం ఏమనగా, డి త్రైన్ హనుమంత్ రెడ్డి ఎందుకు వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు? ఒక రెడ్లకైనా ఉన్నోళ్ళకైనా ఆయన ఇచ్చేది. జర్నలిస్ట్ అయినాక ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ మాకు ఎందుకు ఇవ్వడం లేదు? ఇక్కడ గుడిసె లేని వాళ్ళు ఎంతో మంది నిరుపేదలైనటువంటి అందరూ ఉన్నాం, మేము వేసుకొని ఉన్నాము. కానీ కసిరెడ్డికే ఎందుకు చేస్తున్నాడు ఆయన? ఎందుకు ముస్లిం తరపునే మాట్లాడుతున్నాడు? ఒక భారతీయ ఏడుస్తుందని చెప్పి, భారతీయ ఏడుస్తుందని చెప్పి ఆయనకే ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఏడుపు కనపడలేదు ఆయనకి. ఎందుకు మా మీద ఎందుకు బురద జల్లుతున్నారు? మా భారత్ పార్టీ పైన, మా జై భీమ్ భారత్ పార్టీ పైన ఎందుకు బురద జల్లుతున్నారు? కసిరెడ్డి ఖబర్దార్, నీకు మా మీద కానీ మా పార్టీ తరపున కానీ బురద జల్లినావనుకో నీకు మర్యాద బాగుండదు.
మేము దీనికి చావడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ నిరుపేద గుడిసెలు ఇస్తే తీరుతాము. మేము 95లో లేము, 93లోనే ఉన్నాము. ఇప్పటికీ చెప్తున్నాము, ఎప్పటికీ చెప్తున్నాము, మేము మీ దాంట్లో లేము. మీ తరపున మీ దాంట్లో ఉంటే మేము విడిచిపెట్టి పోయేదానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మేము ఉన్నాము ఉన్నాం పదే పదే పోలీసు వాళ్ళతో చెప్తున్నాము. పోలీసు వాళ్ళు ఎంత కమ్ముడు పోయినారు మీరు? ఎందుకు పేదల తరపున రాలేదు? ఎందుకు మీరు పోతున్నారు? ఎందుకు రాలేదు? ఎమ్మెల్యే అంటారు, ఎస్పీ అంటారు, ఎమ్మెల్యేలు ఏదైనా కానీ అందరూ వేసింటే ఎమ్మెల్యే అంటాడు, వాళ్ళొక్కరు వేసింటే ఎమ్మెల్యే కాడు. అట్లా భూ కబ్జాదారులకైనా మీరు ఏదైనా కానీ ప్రిఫరెన్స్ ఇచ్చేది, మాకు ఎందుకు ఇవ్వడం లేదు? ఇదే కాంగ్రెస్ తరపున పార్టీలో నువ్వు ఎన్ని కబ్జాలు చేసిండేది, ఎన్ని చేసిండేది మా దగ్గర ఉన్నాయి. మేము కానీ బయట పెట్టగలుగుతాము. కానీ దీంట్లో మేమంటూ తగ్గము, తగ్గకపోము. ఎప్పటికైనా జనాలకు ఇచ్చే తీరుతాము. దీని మీద ప్రాణాలు ఇచ్చే సిద్ధంగా ఉన్నాము. మేమైతే తగ్గము సార్. 8 మంది మాకు ఇంకా అనేది పేర్లు ఇంకా తెలియపరచలేదు మాకు. కానీ కట్టాం కట్టామంటాం. ఎన్ని మర్డర్లు చేసినాం కడతారు సార్? మేము ఏమి తప్పు చేసినాం కడుతున్నారు? నిరుపేద అంటే గుడిసెలు లేవని ఇటు ఉన్నందుకు కడతారా మా మీద? భూ కబ్జాలు చేసే వాళ్ళ మీద కట్టలేదు, కానీ నిరుపేద అంటే గుడిసెలు ఇచ్చే వాళ్ళ మీద కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు మీరు? మేము ఒకటి అడగాలనుకున్నాం, డబ్బులు కమ్ముడిపోయినారా?
పూర్తి స్థాయిలో మీకు ఏం కావాలమ్మా ఇప్పుడు?
సార్, మేము 93లోనే ఉన్నాము. 93A, 93(2) దీంట్లోనే ఉన్నాము. 95లో అయితే మేము లేము. ఇక్కడ గుడిసెలు వేసుకున్నామంటే మాకు న్యాయం జరగల్లా, ఇక్కడ అందరికి ఇండ్లు రావాలా. మేము ఇదే కోరుకుంటుండేది. మా జడ శ్రావణ్ కుమార్ గారికి మాకంటూ ఓ న్యాయం జరగల్లా. మా పార్టీ పైన కానీ బురద చల్లడం జరిగిందంటే ఆ పక్క ఖబర్దార్.